ప్రముఖ పారిశ్రామికవేత్త రాజశేఖరం గారి పాట అరవై తొమ్మిది లక్షలు.
డెబ్బై లక్షలు.
గాయత్రీదేవి గారి పాట డెబ్బై లక్షలు. గాయత్రీదేవి గారి పాట డెబ్బై లక్షలు ఒకటవసారి. గాయత్రీదేవి గారి పాట డెబ్బై లక్షలు రెండవసారి. గాయత్రీదేవి గారి పాట డెబ్బై లక్షలు మూడవసారి.
నా పాట డెబ్బై ఐదు లక్షలు.
సారీ సార్, గాయత్రీదేవి గారు డెబ్బై లక్షలకు పాడేశారు.
కాలానికి గాలం వేయాలనుకోవటం మూర్ఖత్వం సిద్ధేశ్వరరావు. ఇది ప్రాణాలు తీసే వ్యవహారం కాదు, వ్యాపారం. ఒక్క నిమిషం ఆలస్యమైతే ప్రాణాలతో పాటు బరువు కూడా పోతుంది.
ఇది తన్నుకుపోయినంత మాత్రాన నువ్వు గొప్పదాన్ని అయిపోయాననుకుంటున్నావా?
ఈసారి చూపిస్తాం మా తడాఖా.
నీ కూతురా?
అవును.
నా కొడుకు పట్టిన గతి పట్టకుండా చూసుకో.
మీ కారుకి నాడా వేసింది నేనేనండి.
ఎందుకు కొడుతున్నారు? ఎవరితను?
ఈర తాగుబోతు బాబు.
అవును బాబు, ఇవాళ రెండు వందల డ్రాములే తాగాను బాబు.
ఇంటికి పద నాన్న.
సిరిగల మోహన్ బాబు, తప్పిపోయిన కొడుకు కథను మంచి కథ ఉంది బాబు, గొక్క తిప్పుకోకుండా చెప్తాను. సారాకే కొట్టించండి బాబు.
ఎప్పటిదాకా మాకు చెప్పి తన్నులు తిన్నాం సార్లేదా బాబు? ఒక గ్లాస్ ఇచ్చుకోండి.
అక్కర్లేదు, నేను మానేశాను.
ఏంటి బాబు, నాకు అలవాటు చేసి తమరు మానేస్తే ఎట్టా బాబు?
నువ్వు ఇక తాగక్కర్లేదు ఫకీరు, నీకు ఉద్యోగం దొరికింది.
నాకు ఉద్యోగమా
బాబు? తప్పిపోయిన కొడుకు చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండదు బాబు. సారాకే కొట్టి.
రోజు ఇంతే బాబు, నేను అలా పనిలోకి వెళ్ళగానే తను సారా కొట్టుకొచ్చేస్తాడు. కొంచెం ఇంటి దాకా సాయం పట్టండి.
అలాగే.
తప్పిపోయిన కొడుకు బాబా, సారాకాయ బాబా.
ఏమిటి సిమెంట్ లేకపోతే పని ఆగిపోద్దా? సున్నమైనా కలపండి, లేకపోతే బంకమట్టైనా కలపండి, పని మాత్రం ఆగడానికి వీల్లేదు. దండాలు బాబు. గుడ్ మార్నింగ్ చిన్నబాబు.
ఏమిటి కుక్కు, పని ఎలా జరుగుతుంది?
కట్టడం గట్టిగా ఉంటుందని చెప్పలేం కానీ పని మాత్రం జోరుగా సాగుతుంది.
ఇదిగో మొత్తం వంద బస్తాలు ఉన్నాయి, త్వరగా దింపు.
చూడు పాప, చిన్నబాబు గారు ఆఫీసులో నువ్వు బాగా దుమ్ము కొట్టుకుపోయింది, నువ్వు వెళ్ళి కాస్త ఊడ్చేసిరా. ఇదిగో పాప, నీ పని నేను చూస్తాగా,
తప్పకుండా బాబుగారు, ఊడవాలి. బాబుగారు వద్దండి బాబుగారు, బాబుగారు, బాబుగారు.
అమ్మా, ఏమైనా చిన్నబాబు సరసుడే. అబ్బా ఉండవయ్యా, పాతికేళ్ళ నాట అనుభవం రీల్ వారిగా గుర్తుకొస్తుంటేను.
లోపల ఏం జరుగుతుంది?
ఏదో జరుగుతుంది. ఆ నువ్వా? నువ్వు ఇక్కడికి ఎలాగొచ్చావు?
నువ్వే అన్నావుగా అవతార పురుషుణ్ణని, అవతరించాను.
ఇక్కడ నుంచి నువ్వు పోతావా లేదా?
మర్యాదగా తలుపులు తెరు.
ఇక్కడ తలుపులు తెరవాలంటే లోపల తలుపులు తీరాలి.
ముసలి పీనుగా. లక్ష్మి, నువ్వు వెళ్ళిపో.
నా ప్రాణం పోయినా దీన్ని వదిలిపెట్టను.
అయితే నీ ప్రాణం తీసి మరీ తీసుకెళ్తాను.
రండి బాబు రండి. చూడండి బాబు, చిన్నబాబు గారు చంపేస్తున్నాడు, చిన్నబాబు గారు చంపేస్తున్నాడు.
ఒళ్ళు రాలిపోతే నక్కనాయాల.
ఏం జరిగింది బాబు?
వీడికి ఒళ్ళు పొగరెక్కి మనతో పాటు పని చేసుకుంటున్న ఈ లక్ష్మిని పాడు చేయాలని చూశాడు.
అయితే చేత కొట్టండి రా.
ఆగండి, ఆ పని నేనే చేసేశాను. వీడు మళ్ళీ పరాయి ఆడపిల్ల మీద చేయి వేయకుండా ఉండాలి అంటే ఏ ఆడపిల్లనైతే చేపట్టుకున్నాడో ఆ ఆడపిల్ల కాళ్ళు పట్టించాలి, క్షమాపణ చెప్పించాలి.
నా ప్రాణం తీసినా సరే దీని కాళ్ళు పట్టుకోను.
నువ్వు ఆమె కాళ్ళు పట్టుకోకపోతే వీళ్ళెవరు పనిముట్లు ముట్టుకోరు.
నా కొడుకు వెళ్ళి ఒక కూలిదాని కాళ్ళు పట్టుకోకపోతే సమ్మె చేయిస్తానన్నాడా? ఎవడు వాడు?
ఆ గాయత్రీదేవి దగ్గర డ్రైవర్ గా ఉన్నాడే ఆ రంగయ్య గారి కొడుకు.
అయితే ఇది కూడా గాయత్రీదేవి చేసిందేమో డాడీ.
చూస్తాను.
Yes, Gayatri speaking.
ఆ స్పీకింగేలే. ఏమిటి నా కన్స్ట్రక్షన్ కంపెనీలో నీ డ్రైవర్ కొడుకు చేత సమ్మె చేయిస్తున్నావట?
సమ్మె? నా డ్రైవర్ కొడుకా? నాకు తెలియదే. ఆ పోనీలే, ఇప్పుడు చెప్పావుగా, ఇక ఆ సమ్మె మాత్రం ఆగకుండా చూస్తాను.
హలో హలో,
ఇంతకీ ఎవరు నాన్న గాయత్రీదేవి?
అదో పెద్ద గాథమ్మా. సరిగ్గా ఇరవై ఏళ్ల క్రితం ఒక రాత్రి వర్షం కురుస్తుండగా మీ నాన్న,
కుక్కు, నీ డొక్క చించేస్తాను.
నాన్న, గాయత్రీదేవి ఎవరో తెలియకపోయినా పర్వాలేదు, కానీ అన్నయ్య మాత్రం ఆ కూలి దాని కాళ్ళు పట్టుకోవడానికి వీల్లేదు.
సకుటుంబ సపరివారంగా నీ సుపుత్రుడికి జరగబోయే సత్కారాన్ని చూడ్డానికి వచ్చావా సిద్ధేశ్వరరావు?
సాయంకాలం ప్రాంతీయ వార్తల్లో నీ మరణ వార్త వినాలనే కోరికే ఉంటే అలాగే జరిపించు.
అయినా ఒక కోటీశ్వరుడు కొడుకు చేత కూలిదాన్ని గాలి పడుతున్న ఏంటయ్యా? వదిలే
కాళ్ళు పట్టుకొనితే మీ చిన్నబాబు కాళ్ళు ఇక్కడి నుంచి కదలవు.
ఏ మిస్టర్, పెద్ద లేబర్ లీడర్ అనుకుంటున్నావా? అన్నయ్య నువ్వెక్కడికొచ్చే
అడుగు ముందుకు వేశావో అడుగు తొక్కినట్టే.
ఏం చేస్తావు? నా అన్నయ్య నేను తీసుకెళ్తాను. ఇదిగో, నన్ను ముట్టుకున్నావంటే మర్యాదగా ఉండదు, పళ్ళు రాలగొడతాను.
ఏం చేస్తావు?
చెప్పుతో.
అదండయ్యా విషయం. పరాయి ఆడదాని మీద చెయ్యి వేస్తే చెప్పుతో పళ్ళు రాలగొట్టాలట. ఎవరి ఓపిక మేరకు వాళ్ళు పళ్ళు రాలగొట్టండి. తీయండి చెప్పులు.
బాబు. బాబు ఆగండి బాబు, ఆగండి, ఆగండి అయ్యా, అయ్యా ఆగండి బాబు. అయ్యా, చెప్పుతో పళ్ళు రాలగొట్టించుకోవడం కంటే కాళ్ళు పట్టుకోవడమే శ్రేష్టం.
రమేష్, కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పి.
పొరపాటున నీ మీద చేయి వేశాను, నన్ను క్షమించు.
ఏ రోజు అకౌంట్స్ ఆ రోజే నాకు అప్పచెప్పాలి. ఫ్యాక్టరీని వెయ్యి కళ్ళతో చూసుకోవాలి. కబడ్దా.
ఏమిటిది?
నువ్వు పని చేస్తున్న ట్రాన్స్పోర్ట్ కంపెనీ నాది. నిన్ను ఉద్యోగంలోంచి తీసేసినట్టు ఇచ్చిన ఆర్డర్ కాగితం ఇది.
ఏమిటి నేను చేసిన తప్పు?
మొదటి రోజు నేను నా కంపెనీకి ముప్పు తెచ్చావు. ఒక్క రోజులోనే కార్మికులను నువ్వు సమ్మెకు రెచ్చగొట్టగలిగావంటే నా నెత్తిన సమ్మెడ దెబ్బలు కొట్టగలవు అని నాకు అర్థమైపోయింది.
ఇప్పుడు నన్ను ఉద్యోగంలో నుంచి తీసేస్తే సమ్మె చేయించలేను అనుకుంటున్నావా?
నిన్న నా కొడుకు చేసిన తప్పు నీ గుప్పిట్లో ఉంది గనక బిగించి మొహాన గుద్దావు. రోజు కూలీకి పనిచేసేవాడిని తీసేసే అధికారం నా గుప్పిట్లో ఉంది గనక ఊస్టింగ్ ఆర్డర్స్ నీ మొహాన కొట్టాను.
ఉద్యోగం పోయిందని బాధపడకు, అమ్మో ఇంటి దగ్గర ఏం చెప్పాలా అని దిగులు పడకు. నేను రంభాసో ఫ్యాక్టరీ యజమానురాల్ని. నిన్న జరిగిన దానికి నన్ను క్షమించు అని నా కాళ్ళు పట్టుకున్నావనుకో, నీకు పర్మనెంట్ జాబ్ నేనిస్తాను. పట్టుకుంటావా?
ఏ ఫ్యాక్టరీ అన్నావు నీది?
రంభాసో ఫ్యాక్టరీ. అప్లికేషన్ పెట్టుకోనక్కర్లేదు, కాళ్ళు పట్టుకుంటే చాలు.
నేను పట్టుకోవడం కాదు, మీ చేత పట్టిస్తాను. నీ పేరనున్న రంభా సోప్ ఫ్యాక్టరీ మూయిస్తాను. This is my challenge.